కాళేశ్వరం కొట్టుకపోతే ఆ ప్రాంత ఎమ్మెల్యే మాజీ మంత్రి శ్రీధర్ బాబు గారు పోతే శ్రీధర్ బాబు గారిని పోలీసులను పెట్టి కొట్టించి తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో బంధించారు. ఇప్పుడు పోదాంపా కాళేశ్వరం దగ్గరికి తీసుకపో, ఆయల్లో తీసుకుపోయినావు, కూలిపోయినాక ఇవాళ ఎందుకు తీసుకుపోతావు? నీ అవినీతికి బలైంది కదా కాళేశ్వరము. అదే కదా మేము చెప్పింది.
revanth reddy విద్యుత్ మీద మాట్లాడింది కేసీఆర్ డైరెక్షన్లో అంటున్నాడు.
ఏంటిది
మీరు విద్యుత్ మీద మాట్లాడింది కేసీఆర్ డైరెక్షన్లో మాట్లాడారు.
ఎవరంటారు?
ధర్మపురి అరవింద్.
ఇక ఆయన గురించి ఎందుకులే, ఆయన ఏ పార్టీ ఆయనకే తెలుస్తలేదు.
మీరు అధికారంలోకి వస్తే రైతులకు ఎన్ని గంటల కరెంట్ ఇస్తారు?
పార్టీ క్లియర్గా చెప్పింది 24 గంటలు ఇస్తామని ఠాక్రే గారు చెప్పిండ్రు. రైతు డిక్లరేషన్ వరంగల్లో చెప్పినాము, హైదరాబాద్లో యూత్ డిక్లరేషన్ చెప్పినాము, ఖమ్మంలో 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తామన్నాము, 24 గంటల ఉచిత విద్యుత్ ఇస్తాం రైతులకు అధికారంలోకి రాగానే, 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తాం, పండించిన ప్రతి పంట వరి, పత్తి, మిర్చి, మొక్కజొన్నలు, సోయాబీన్ అన్ని పంటల్ని, పసుపు అన్ని పంటల్ని గిట్టుబాటు ధర కూడా మేము ప్రకటించినాము. అదేవిధంగా 2 లక్షల ప్రభుత్వ ఉద్యోగ ఖాళీలను భర్తీ చేస్తాము, ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను అన్నిటిని చెల్లిస్తాము, ప్రతి పేదవాడికి 4,000 రూపాయల పెన్షన్ ఇస్తాము, ప్రభుత్వ ఉద్యోగులకు ప్రతి నెల మొదటి తారీఖు నాడు జీతభత్యాలు ఇస్తాము. ఇది మా కమిట్మెంట్. ఇక్కడున్న జర్నలిస్టులకు అందరికీ కూడా ఆరోగ్య భద్రత కార్డు ఇస్తాము, ఇండ్ల పట్టాలు ఇస్తాం.
అంటే 24 గంటల కరెంటు
24 గంటల కరెంట్ అవసరమా ఈ రాష్ట్రానికి? మీరు చెప్పిన లెక్క
24 గంటల కరెంటు దుర్వినియోగం అవుతుంది అన్నారు. మళ్ళీ మీరు వచ్చినాక సేమ్ అదేనా?
అవినీతి గురించి మాట్లాడుతున్నా. 24 గంటల ఉచిత విద్యుత్తు ముసుగులో వేల కోట్ల రూపాయలకు చంద్రశేఖరరావు దోపిడీకి పాల్పడుతుండు. మొదటి ఆరోపణ. నాణ్యమైన ఉచిత విద్యుత్ ఇస్తలేడు, తద్వారా మోటార్లు కాలిపోతున్నాయి, ఆటోమేటిక్ స్టార్టర్ల వల్ల నష్టం జరుగుతుంది. ప్రభుత్వము ఆర్థిక సహాయాన్ని అందించి ఆటోమేటిక్ స్టార్టర్లను తొలగించి రైతులకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆన్ చేసుకునే విధంగా స్టార్టర్లను ఏర్పాటు చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. ప్రతిదీ స్పష్టంగా వీలైనంత మేరకు సెప్టెంబర్ 17 నాడు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోను విడుదల చేస్తుంది. అందులో ప్రతి అంశాన్ని పొందుపరుస్తాము. మీకు ఏం అనుమానాలు ఉన్నా మీరు అందులో చదువుకోవచ్చు మా ఎన్నికల మేనిఫెస్టోలా.
ప్రక్షాళన పేరు మీద సంక్షేమ పథకాలను రద్దు చేయబోతుంది. సంక్షేమ పథకాన్ని ప్రక్షాళన పేరు మీద, అంటే అవినీతి జరిగిందని వాటన్నిటి కవర్ చేసే పేరు మీద సంక్షేమ పథకాలు రద్దు చేయబోతుంది కాంగ్రెస్ పార్టీ ప్రచారం కూడా బాగా జరుగుతుంది.
మేము రద్దు చేస్తామని చెప్పినాము. ఈ మొత్తం అవినీతి కారణం చంద్రశేఖరరావు. చంద్రశేఖరరావును రద్దు చేస్తే మొత్తం సమస్యలకు శాశ్వత పరిష్కారం. సర్వరోగ నివారణి జాలిం లోషన్ అన్నారు కదా, ఈ జాలిం లోషనే చంద్రశేఖరరావును ఊడబెరుకుతే జాలిం లోషన్ రుద్దినట్టే.
పవర్ ప్రాజెక్ట్ అగ్రిమెంట్స్
సార్, ఇప్పుడు కేటీఆర్ ఏమంటున్నాడంటే 3 పంటలు కావాలా, 3 గంటల విద్యుత్ కావాలని ప్రచారం చేస్తున్నారు.
3 గంటలు 3 పంటలు అన్నాడు కదా. 2800 వైన్ షాపులు, 1800 బార్లు, 62,000 బెల్ట్ షాపులు, 36.